Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Conditions for myomectomy అంటే ఏమేమి పరిస్థితుల్లో ఈ myomectomy చేయొచ్చు, కండిషన్స్ ఫేవరబుల్ గా ఏముంటాయి మయోమెక్టమీకి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి symptomatic uterine fibroids. Symptomatic uterine fibroids అంటే ఏంటి? fibroids ఉన్నప్పుడు కొంతమందికి సిమ్టమ్స్ అనేది ప్రొడ్యూస్ అవ్వవు. చిన్న చిన్న fibroids ఉన్న వాళ్ళలో కొంతమందికి సైజ్ పెరిగే కొద్దీ సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఒకవేళ ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుంది, లేదు ప్రతి పదిహేను రోజులకి ప్రతి పది రోజులకి మనకి మళ్ళీ పీరియడ్ అనేది రిపీట్ అయిపోతూ ఉంటుంది, లేదు ఐదు ఆరు రోజులు అయినా కూడా ఫ్లో చాలా ఎక్కువ, కంపారిటివ్లీ నార్మల్ పీరియడ్ తో కంపేర్ చేస్తే మీకు అప్పటి మీద ఫ్లో ఎక్కువ అయిపోయినట్టు అనిపిస్తుంది. కళ్ళు తిరగడము, కూర్చుని లెగిస్తే కళ్ళు తిరగడము, జుట్టు ఊడిపోవడము, మొహం అంతా పాలిపోయినట్టు అనిపించడము, గోర్లు తొందరగా విరిగిపోవడము, నీరసంగా ఉండడము, దాని తర్వాత పొత్తి కడుపు దగ్గర లాగేసినట్టు ఉండడము, కిందకి గుంజుతున్నట్టు ఉండడము, నడుము నొప్పి రావడం, ఇలాంటివన్నీ కూడా fibroid symptoms ఏనండి. సో ఇలాంటి fibroid symptoms ఉన్నప్పుడు myomectomy చేయొచ్చు. అది కాకుండా డిజైర్ ఫర్ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం మయోమెక్టమీలో ఓన్లీ fibroids ని మాత్రమే తీసేస్తున్నాము, యూట్రస్ ని అలాగే ఉంచుతున్నాం. సో ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు, లేదంటే ఒక చైల్డ్ ని కన్సీవ్ చేశారు, ఒక చైల్డ్ ఆల్రెడీ ఉంది, ఇంకొక చైల్డ్ కోసం ప్లాన్ చేస్తున్నారు, అప్పుడు fibroids రావడం కానీ, లేదంటే అసలు మీకు పెళ్ళి అవ్వలేదు, fibroids ఉన్నాయి, ఇలాంటి ప్రొసీజర్స్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే మనం హిస్టరెక్టమీ చేసాం అనుకుంటే, అంటే యూట్రస్ ని మొత్తం తీసేసాం అనుకుంటే మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకునే వాళ్ళు fibroids ఉంటే ఇలాంటి ఒక ఆప్షన్ ని చూస్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇన్ఫర్టిలిటీ ఇష్యూ అంటే fibroids వల్ల ఒక్కోసారి ఇన్ఫర్టిలిటీ ఇష్యూ ఉంటుందండి. సో ఎలాంటి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇష్యూస్ వస్తాయి, అసలు fibroids ఉంటే ప్రెగ్నెంట్ అవ్వచ్చా, లేదంటే ఫైబ్రాయిడ్ ఉంటే డెలివరీ అవుతుందా, ఇలాంటి క్వశ్చన్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఆల్రెడీ మేము దాని గురించి ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము, ఒక్కసారి చెక్ చేయండి. అది కాకుండా యూరినరీ ప్రాబ్లమ్స్ కానీ కాన్స్టిపేషన్ కానీ, ఇది మనం యూట్రస్ కింద తీసుకుంటే ముందు పార్ట్లో యూరినరీ బ్లాడర్ ఉంటుందండి. సో ఫైబ్రాయిడ్ కనుక యూరినరీ బ్లాడర్ మీద పడితే దానివల్ల పెయిన్ డ్యూరింగ్ యూరినేషన్ అంటే యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్ రావడము, మంట రావడము, తొందరగా యూటీఐ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రావడము జరుగుతుంది. దాంతో పాటు ఇదే యూట్రస్ వెనక భాగం తీసుకుంటే వెనక భాగంలో రెక్టం ఉంటుందండి, దాని మీద కనుక ఈ ఫైబ్రాయిడ్ పడుతూ ఉంటుంటే కాన్స్టిపేషన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే sub mucosal fibroids and intramural fibroids లో కూడా ఈ myomectomy బాగా పనిచేస్తుంది. సబ్ మ్యూకోజల్ fibroids అంటే ఏంటి, ఇంట్రామ్యూరల్ fibroids అంటే ఏంటి అనే దాని గురించి ఫైబ్రాయిడ్ గురించి ఒక డీటెయిల్ టాపిక్ ఆల్రెడీ చేస్తున్నామండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. ఒకవేళ మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే యూఎస్జీ స్కాన్ లో ఎలాంటి ఫైబ్రాయిడ్ ఉంది, దాని సిమ్టమ్స్ ఏముండొచ్చు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. అలా కాకుండా రా లార్జ్ అండ్ న్యూమరస్ fibroids, మనం ఇంతకు ముందు యూఏఈ అనే టాపిక్ చేసామండి, అంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అనే టాపిక్ చేసాం. అది పెద్ద fibroids కి చేసే సర్జికల్ ప్రొసీజర్ కాదు. బట్ myomectomy పెద్ద fibroids, ఒకవేళ ఎన్ నెంబర్ ఆఫ్ అంటే ఎక్కువ fibroids ఉన్నా కూడా ఈ మైయోమెక్టమీని ప్రిఫర్ చేయొచ్చు. ఇవన్నీ కండిషన్స్ ఆఫ్ myomectomy. మీరు కనుక fibroids కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరమైన అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే female reproductive ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. fibroids కానీ, పీసీఓఎస్ కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.